రేపు అధిక శ్రావణ మాసంలో చివరి mangalavaram, అలానే amavasyakante mundhu వస్తున్న mangalavaram. ఈ mangalavaram రోజున మర్చిపోకుండా మీ pasupu dabbalo కేవలం ఇది ఒక్కటి veyyandi. మీరు ఊహించలేని ధనం మీ వెంటే ఉంటుంది. మీరు kotiswarulu అవ్వడానికి ఎన్నో రకాల మార్గాలను లక్ష్మీదేవి చూపిస్తారు. సహజంగా mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజు లక్ష్మీ గణపతులను పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి. ఈ అధిక మాసంలో వచ్చే అమావాస్య ఎంతో పవిత్రమైనటువంటిది. బుధవారంతో కూడిన amavasyakante mundhu వచ్చే mangalavaram ఎంతో పవిత్రమైనటువంటిది. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే గనుక అమ్మవారు మీ కష్టాలను ఖచ్చితంగా తీరుస్తారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు, అధికంగా అప్పుల సమస్యలో మునిగిపోయిన వారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. pasupu అంటేనే ఎంతో శుభానికి సంకేతం. pasupu లేని పండగలు, కూరలు, వ్రతాలు, పూజలు ఏవీ ఉండవు. pasupu ఆడవారి సౌభాగ్యానికి చిహ్నం. pasupu అందాన్ని పెంచే ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్. అంతేకాదు, pasupu ఆయుర్వేద పరంగా, ఆరోగ్యపరంగా రెండు విధాలుగా ఎంతో మేలుని చేస్తుంది. ఇది సహజంగా mangalavaram రోజు ఈ పరిహారం చేయడం వల్ల మనకు ఎన్నో సిరి సంపదలు కలుగుతాయి. mangalavaram రోజే పసుపుతో పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవికి mangalavaram అంటే చాలా ఇష్టం. మంగళకరమైనటువంటి రోజు mangalavaram. అలానే సుమంగళి స్త్రీలకి pasupu అనేది ఎంతో ఇష్టం. సౌభాగ్యానికి చిహ్నంగా పిలువబడుతుంది pasupu. pasupu పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉన్నది. పరిహారాల వల్ల మన జీవితం అనేది మారుతుంది. మన జాతకంలో ఉండే దోషాలు అనేవి తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రపరంగా నిరూపించబడినటువంటిది ఈ పరిహారం. ఎంతోమంది మన పూర్వీకులు ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితం పొందినట్లు పురాణాలు, గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే రేపు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, అధిక మాసంలో చివరి mangalavaram. అధిక మాసం అనేది 3 సంవత్సరాలకి ఒకసారి వచ్చే ప్రత్యేకమైన మాసం. ఈ మాసంలో చివరి mangalavaram కాబట్టి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కమలాపూలు, ఎర్రటి మందారాలతో పూజించి అమ్మవారికి ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ కష్టాలు, ఎన్నో ఏళ్ల నుండి పడుతున్న బాధలు, శనీశ్వరుని బాధలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, ధనం రాకుండా ఆపే చెడు దుష్టశక్తులు అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సంపాదించే అనేక రకాల మార్గాలు అనేవి తెరుచుకొని మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అనే వాటికి చోటే ఉండదు. మీకు ధనధాన్యాలకి లోటే ఉండదు. ఈ పరిహారం అనేది ఎప్పుడైనా అంటే ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. కాకపోతే ఈ పరిహారం చేసేదానికంటే ముందు కొన్ని నియమ నిష్టలు అనేవి పాటించవలసి ఉంటుంది. వాటిని పాటిస్తూ ఈ పరిహారాన్ని ఎవరైతే ఆచరిస్తారో అలాంటి వారికి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉండవు. కొంతమంది పగలనక రాత్రనక ఎండనక వాననక ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అస్సలు రానే రాదు. అలాంటి వారికి ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. వారి కష్టం వృధా అయిపోతుంది అని చాలా బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మరి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ అధిక శ్రావణ మాసంలో చివరి మంగళవారం రోజు ఈ పరిహారం చేసి తీరాల్సిందే. ఈ పరిహారానికి పెద్దగా అవసరమయ్యే వస్తువులంటూ ఏమీ లేవు. pasupu అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఈ pasupu లేని ఇల్లు ఉండదు అని చెప్పుకోవచ్చు. మరి pasupu డబ్బాలో వేసే వస్తువు కూడా చాలా చిన్నదే. అది కూడా అందరి ఇళ్లల్లో ఉంటుంది. అందులో వేసే పవిత్రమైన వస్తువు అనేది కోరికలను తీర్చే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఆ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఎవరికైతే తీరని కోరికలు ఉన్నాయో ఆ కోరికలు కూడా తీరిపోతాయి. అయితే పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి శుభకార్యంలో ముందుగా అమర్చుకునేవి pasupu, కుంకుమ. వివాహం జరిగే సమయాల్లో పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అంటే వధూవరులిద్దరికీ కూడా పసుపుతో మంగళ స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. మంగళ స్నానాన్ని చేయించడం వల్ల మనకు ఏవైనా ఆటంకాలు రాబోయేవి ఉంటే అవి ఆగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. అలానే మనం ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా లేదా పెళ్ళిళ్ళు చేసినా ముందుగా pasupu గణపతిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే మన పూజ అయినా లేదా మన లేదా మన శుభకార్యాలు అయినా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. అందుకే పసుపుని ముఖ్యంగా శుభకార్యాలలో వాడుతూ ఉంటాము. పూజలు పరిహారాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. అయితే ఈ pasupu డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే ముందుగా pasupu డబ్బాలో అవి వేయడానికంటే ముందు పాటించే నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. pasupu డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. pasupu డబ్బా ఎప్పుడూ పూర్తిగా నిండుకునే వరకు చూడకూడదు. pasupu డబ్బా ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే pasupu అనేది ఎప్పుడూ ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా ఏదైనా గాజు డబ్బాలో కానీ లేదా ఏదైనా స్టీల్ డబ్బాలో కానీ ఉంచడం చాలా మంచిది. ఇక ఖచ్చితంగా ఈ నియమాలు మాత్రం పాటించవలసి ఉంటుంది. పసుపుని అయిపోకుండా చూసుకోవడం, pasupu డబ్బా పరిశుభ్రంగా ఉంచుకోవడం, అలానే పూజకు వాడే పసుపుని వేరే డబ్బాలో ఉంచుకోవాలి, వంటలకు వాడే పసుపుని వేరే డబ్బాలో ఉంచుకోవాలి. ఈ నియమాలు పాటిస్తూ pasupu డబ్బాలో 2 బిర్యానీ ఆకులను వేయండి. బిర్యానీ ఆకులు చాలా శక్తివంతమైనటువంటివి. మనకు ఎంతటి కోరిక ఉన్నా ఆ కోరికను నెరవేర్చగల శక్తి అనేది బిర్యానీ ఆకుకి ఉంటుంది. బిర్యానీ ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బిర్యానీ ఆకు ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలను తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. ఈ బిర్యానీ ఆకుని ఎప్పుడూ చీప్గా తీసి పడవేయకూడదు. బిర్యానీ ఆకులు 2 తీసుకొని pasupu డబ్బాలో నిండుగా అంటే ఎక్కువ pasupu ఉన్న డబ్బాలో వేసుకోండి. బిర్యానీ ఆకులు వేసే ముందు pasupu ఎక్కువగా ఉందా లేదా, pasupu డబ్బా పరిశుభ్రంగా ఉందా లేదా చూసుకొని వేసుకోండి. అలా వేసుకున్నాక లక్ష్మీదేవికి ఒకసారి నమస్కరించుకొని మీ సమస్యలు తీరాలి అని కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ బిర్యానీ ఆకుని ఏం చేయాలి అని చాలామందికి సందేహం ఉంటుంది కదా. ఆ బిర్యానీ ఆకుని తీయవలసిన అవసరం లేదు. ఒకవేళ చాలా రోజులైంది అనిపిస్తే మళ్ళీ ఒక మంచి చూసుకొని మళ్ళీ 2 బిర్యానీ ఆకులను pasupu డబ్బాలో వేయండి. ఇలా తరచూ చేస్తున్నట్లు అయితే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. డబ్బు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.